అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక మును పెడదాం పాండ్రి ముచ్చట. 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి వాన కూలిపోయిందంట. గీ సామెత గిప్పుడెందుకు చెప్తుంది రాజక్క అనుకుంటున్నారా? గిదే మాట్లాడుకుందాం పాండ్రి. దేశంలో ప్రతిపక్ష పార్టీలు ఏలుతున్న రాష్ట్రాలల్లా అద్రగానం చేసి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎన్ని రాష్ట్రాలల్లా bjp అధికారాన్ని గుంజుకున్నది మీకు ఎరికే కదా. లేదు లేదన్నా 12 రాష్ట్రాలల్లా బద్మాష్ పని చేసింది కమలం పార్టీ. దేశమంతా చూసినాము. మరి ఇప్పుడేమైంది అంటే కమలం పార్టీకి షాక్ కొట్టింది. haryana రాష్ట్రంలో bjp ప్రభుత్వం ఉంటదో ఊడుతుందో అన్నట్టే ఉన్నది. ఇక ఎగురంగాలోడు పందిరేస్తే కుక్క తోక తలిగి కూలిపోయిందట. పుటుక్కున కూలిపోతట్టే తయారైంది haryana లో కమలం సర్కారు. ఏమైందంటే haryana లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేల మద్దతుతోటి కమలం సర్కారు ఏల్తుండే. ఇక ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు సోంబేర్ సంగ్వాను దాద్రి నియోజకవర్గం నుంచి, రణధీర్ సింగ్ గొల్లెన్ పుండ్రి నుంచి, ధరంపాల్ గోండర్ నీలోఖేరి నుంచి బీజేపీకి మద్దతు ఉపసంహరించుకున్నారు. ఇంకా ఆడికే ఆగలేదు, మా మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉంటదని కూడా ప్రకటించిండ్రు. ఇక ఈ దెబ్బకు ఆ రాష్ట్రంలో నయాబ్ సింగ్ సైని bjp సర్కారు మైనార్టీల పడిపోయిందన్నట్టు. ఇంకో ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా మెజార్టీకి 2 సీట్లు తక్కువైనాయి. ఇక గీ ఇండిపెండెంట్లు మార్చిల్నే జాడిచి తన్నుంటే కమలం కథ ఇంకో లెక్కుంటుండే. అప్పటికి సావు దెబ్బ తప్పి కన్ను లోట పడ్డది కమలం పార్టీకి. అప్పటి ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ను తీసేసేదాకొచ్చింది కథ. పోషణీపాడుగాను మార్చిలేమైంది అనుకుంటున్నారా? మార్చి 12 తారీఖు నాడు జననాయక జనతా పార్టీ అధినేత దుష్యంత్ చౌతాలా తమ పార్టీ మద్దతు ఖట్టర్ సర్కార్కు ఉండదని ప్రకటించుడే కాదు, అవిశ్వాస తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టిండ్రు haryana అసెంబ్లీలా. అప్పుడు ఆ దెబ్బతోని మనోహర్ లాల్ ఖట్టరు మెజార్టీని నిరూపించుకోలేకపోయిండు. ఇక మళ్ళా bjp అధినాయకత్వము రంగంలోకి దిగి నయాన్నో భయాన్నో ఒప్పించి మెప్పించి 5గురు ఇండిపెండెంట్ అభ్యర్థుల మద్దతుతోని మళ్ళా bjp పార్టీ నుంచే నయాబ్ సింగ్ సైనిని ముఖ్యమంత్రి సీట్ల కూసుండబెట్టిర్రన్నట్టు. ఇక 2 నెలలు దాటక ముందుకే మళ్ళా ముసలం ముంచుకొచ్చింది కమలం సర్కార్కు. దేశంలో కమలం పువ్వు వాడిపోతుందన్న వార్త తెలిసిందో లేకుంటే bjp సర్కార్ తీరే నచ్చలేదో 5గురు ఇట్లల్లా 3 ఇండిపెండెంట్లు పువ్వు పార్టీకి హ్యాండ్ ఇచ్చి హస్తానికి జై కొట్టిండ్రు. ఇక చూడురి కథ. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ఆటలోకి దునికిండ్రు. ఇక మైనార్టీల పడ్డ కమలం సర్కార్కు haryana నేలే అర్హత లేదు, ఎమ్మటే రాజీనామా చేసి దిగిపోవాలని haryana హస్తం పార్టీ డిమాండ్ చేసింది. ఎమ్మటే గవర్నర్ పాలన పెట్టి మళ్ళా ఎన్నికలు పెట్టాలని కూడా చెయ్యి పార్టీ గవర్నర్ ను కోరింది.
ఇక సందుల మంద మళ్ళా bjp నేత చౌతాల మళ్ళా ఒక ప్రకటన చేసిండు. ఇక ఇప్పుడు గనక సైని సర్కారు బల పరీక్షకు వస్తే జేజేపీ పార్టీ గుండు గుత్తగా కమలం పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు గుద్ది bjp సర్కారును వడగొట్టుట్లా ముందుంటామని ప్రకటించిండు దుష్యంత్. ఇంకా చూసిండ్రా కథ, ఒక దిక్కు 3 దశల పార్లమెంట్ ఎన్నికలల్లా బీజేపీకి వ్యతిరేకంగా గాలి గట్టిగా ఈసింది. 280కి పైగా ఎంపీ సీట్లకు ఎన్నికలైతే అందులో కమలానికి 100 సీట్లు వచ్చుడే కన్నా కష్టం అని సర్వేలు చెప్తుంటే, ఇక గిసొంటి టైంలోనే పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టుగా haryana లో కమలం సర్కారు రేపో మాపో అన్నట్టు తయారయ్యింది. జనాలు విన్నారు కదా ముచ్చట, modi శాఖ ముగిసింది, bjp పాలనకు చరమగీతం వాడుట్లా దేశ జనాలు తిరగబడుతుండ్రని మేధావులు బుద్ధిజీవులు చెప్తున్నారు. మరి మీరేమంటారో కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట, మన రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరదాకా చూస్తూనే ఉండుర్రి T10.